Hi friends, welcome back to Supraja's kitchen. మనం ఎప్పుడు జొన్న పిండితో ప్లెయిన్ రొట్టె కాకుండా ఈసారి కొంచెం వేరేలాగా చేద్దాం. అదేంటంటే జొన్న పిండిని జల్లి పట్టి తీసుకోవాలి. అందులోకి పల్లీలను వేయించకుండా పౌడర్ చేసి పెట్టి కలిపాను అనమాట. అలాగే కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు వీటన్నిటిని వేసి గ్రైండ్ చేసుకోవాలి. మనం ఎలాగూ కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ తినం కదా డైరెక్ట్గా వేసినప్పుడు. సో కాస్త ఇలా గ్రైండ్ చేసేసామనుకోండి, వాటి ఫ్లేవరు బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యంగా కూడా ఉంటుందన్నమాట. ఇవి కొంచెం గ్రైండ్ చేసిన తర్వాత వీటిలో ఆనియన్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఆనియన్ కూడా వేస్తే మరింత టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం డైరెక్ట్గా ఆనియన్ వేసామనుకోండి, రొట్టె తట్టేటప్పుడు అడ్డం వస్తుంటాయి కదా, సో అలా ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా గ్రైండ్ చేసామనుకోండి పేస్ట్ లాగా అయిపోతుంది. ఈ పల్లీల పొడితో పాటు ఈ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం వాటర్ను ఉపయోగించుకోకుండా ఈ పిండిలోకి మన ఇంట్లో సొరకాయ ఉందనుకోండి, సొరకాయని ఒకవేళ లేకపోయినా తెప్పించి ఇలా చేయండి. సొరకాయని కాస్త పై పైన పీల్ తీసేసి తురుము పట్టి తీసుకోవాలన్నమాట. నీళ్ళకి బదులుగా ఎలాగూ నీటి కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సొరకాయలో మనకి నీళ్ళు ఉపయోగించుకోకుండా ఈ సొరకాయనైతే నేను చిన్న తురుము ఉంటుంది కదా దాంతో పట్టాను అనమాట. అది మనం రొట్టె చేసేటప్పుడు కూడా ఎటువంటి ప్రాబ్లం అనిపించదు చిన్న తురుముతో పడితే, ఓకేనా. తగినంత వేసేసుకున్నాను. ఒకవేళ వాటర్ అసలే వేయకూడదు అనుకుంటే ఇంకాస్త వేసుకున్నా పర్లేదు. నేనైతే ఇప్పుడు ఆఫ్లో ఆఫ్ వేసాను అనమాట. నాకు ఇంకాస్త కావాలనిపిస్తే ఇంకొంచెం తురుము పట్టి వేద్దామని పిండి కలుపుతున్నాను ఇప్పుడైతే. సో ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు కొన్ని వాటర్ని వేసి పిండిని అయితే కలిపేసుకున్నాను. రొట్టె చేయడానికి ముద్దలాగా తీసుకున్నాను అనమాట. ఈ ప్రాసెస్ అంతా ఇంకా మీకు తెలిసినదే. రొట్టె నేను ఆల్రెడీ ప్లెయిన్ రొట్టె చేసినప్పుడు వీడియో కూడా పెట్టాను నేను ఏ విధంగా చేస్తానని. ఒకవేళ చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూసేయండి. ఇలా కొంచెం మాత్రమే నేను ప్రెస్ చేసుకుంటాను. మొత్తం రొట్టెనైతే చపాతీ కర్ర సాయంతో చేసేసాను. ఇప్పుడు పెన్నం బాగా వేడైన తర్వాత ఈ రొట్టెని వేసుకున్న తర్వాత రెండు వైపులా ఆయిల్ వేసి బాగా కాలనివ్వాలన్నమాట. ఆయిల్ వేసి చేయడం వల్ల రొట్టెలు చాలా టేస్టీగా ఉంటాయి. అంటే ఈ ఈ రొట్టెకి బేసిక్గా ఆయిల్ వేసి కాలుస్తే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే subscribe to Supraja's kitchen. Thank you for watching.